పిఎస్ఆర్ ఆంజనేయులు, ఆయన మాజీ ఐపీఎస్ అధికారి, గత కొద్ది రోజులుగా జైల్లో ఉన్నారు. ఆ కాదంబరి జత్వాని కేసు, లేదంటే ఆ గ్రూప్ వన్కి సంబంధించి ఆయన మీద పీటీ వారెంట్తో అదొక కేసు. అయితే తాజాగా ఆయన ఒక ఏసీపీతో మాట్లాడారట, అది ఇప్పుడు బయటకు వచ్చింది. వాస్తవానికి లోపల ఏం జరిగింది ఏంటి అనేది మీడియాలో భలే వస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని మీడియాలో అది వాళ్ళకే సొంతం అవుతుంది. అయితే ఆయన ఏం మాట్లాడారు, ఏం ప్రశ్నలు అడిగారు, అక్కడ ఏదో విచారణలో ఒక ఏపీఎస్ ఆయన ఒక ఏసీపీ అధికారితో మాట్లాడింది. ఎందుకంటే ఈయన కూడా ఐపీఎస్ ఆఫీసర్ కాబట్టి, ఇంటెలిజెన్స్ చీఫ్గా కూడా పనిచేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా తెలిసిన వాళ్ళు ఉంటారు, లేదంటే వాళ్ళు ఎవరో ఏంటని తెలుసుకుంటారు. ఈయన ఒక సీనియర్ అధికారి కాబట్టి ఇప్పుడు ఆయన కాకపోవచ్చు, అధికారి కాకపోవచ్చు, ఇప్పుడు ఆయన జైల్లో ఉండి ఉండొచ్చు ఒక కేసులో నిందితుడిగా, అయినా సరే అడుగుతారు. కాకపోతే అక్కడ ఏం ఏం జరిగింది, లోపల ఏం మాట్లాడారు అనేది కూడా బయటికి రావడం. ఇలా మాట్లాడారట, నా కేసును దర్యాప్తు చేస్తుంది మీరేనా, ఎక్కడ ఏసీపీ మీరు అంటూ ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ కేసులో నిందితుడిగా ఉన్న ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు పోలీస్ కస్టడీలో ఉన్న ఓ ఏసీపీని ఓ పోలీస్ కస్టడీలో ఓ ఏసీపీని ప్రశ్నించారట. కేసులో నిందితుడిగా ఉన్న పిఎస్ఆర్ విధుల్లో ఉన్న ఐపీఎస్గా వ్యవహరించారని విమర్శలు వస్తున్నాయి. ఇది పులిహోర కలిపారు ఇక్కడ. అంటే ఈయనేదో ఈయన నిందితుడిగా ఉన్నాడు, కానీ ఈయనేదో ఒక ఐపీఎస్ అధికారిలాగా వ్యవహరించేశారు అనేది. విజయవాడలోని జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న ఆయన్ను కోర్టు రెండు రోజులు పోలీస్ కస్టడీకి ఇచ్చింది ఇచ్చింది ఇరవై ఐదో తేదీ ఉదయం నుంచి ఇరవై ఆరో తేదీ సాయంత్రం నాలుగు గంటల వరకు ఆయన సూర్యరావుపేట పోలీస్ స్టేషన్లో ఉన్నారు. పిఎస్ఆర్తో పాటు Comsign media private limited director Pamidi Kalva Madhusudan కూడా స్టేషన్లో ఉన్నారు. నందిగామ ఏసీపీ ఏబీజీ తిలక్ అలాగే పిఎస్ఆర్ మధుసూదన్ను విడివిడిగా విచారించారు. తొలి రోజు విచారణలో మధ్యాహ్నం కాగానే పిఎస్ఆర్ టాయిలెట్కి వెళ్తారని చెప్పారట. ఆయన గదిలో నుంచి బయటికి రాగానే సిబ్బంది టాయిలెట్లు చూపించారు. టాయిలెట్కి వెళ్ళొచ్చిన తర్వాత పిఎస్ఆర్ విచారణ గదిలోకి వెళ్లకుండా పక్కనున్న ఏడీసీపీ ఛాంబర్కి వెళ్ళారట. ఆ ఛాంబర్లో ఇద్దరు ఏసీపీలు కూర్చున్నారట. ఆయనను చూడగానే ఆ ఇద్దరు ఏసీపీలో ఒకరు బయటికి వెళ్ళిపోయారట. తనను చూసి నిలబడిన మరో ఏసీపీని పిఎస్ఆర్ ప్రశ్నలు వేశారట. నా కేసును మీరే దర్యాప్తు చేస్తున్నారా, మీరు ఎక్కడ ఏసీపీ అని అడిగారట. కేసుతో సంబంధం లేనప్పుడు ఎక్కడెందుకున్నారని అర్థం వచ్చేలాగా పిఎస్ఆర్ మాట్లాడారు అనేది. అలాగే ఆయన అడిగిన ప్రశ్నలకు ఏసీపీ సమాధానం చెప్పడంతో సరేనంటూ వెళ్ళిపోయారట. టాయిలెట్కి వెళ్ళిన పిఎస్ఆర్ అక్కడి నుంచి నేరుగా ఏడీసీపీ ఛాంబర్లోకి వెళ్ళి ఏసీపీని ప్రశ్నించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారిందట. వాస్తవానికి అక్కడ ఆయన లోపల వెళ్ళారు, మాట్లాడారు అనేది ఎవరో తెలుస్తుంది. ఇప్పుడు ఈ వార్త రాశారు కాబట్టి ఇప్పుడు చర్చ అవుతుంది, అంతే తప్ప ఆయన మాట్లాడారని చర్చ అవుతుంది కదా. నిజంగా అదేమన్నా ఉంటే పోలీసులు చూసుకుంటారు. ఏది ఏమైనా పిఎస్ఆర్ మీద భలే నిఘా పెట్టారు. పిఎస్ఆర్ ఏం చేస్తున్నారు, ఏంటి, ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఏ ఏసీపీని ప్రశ్నిస్తున్నారు. పైగా ఆయన పదే పదే ఇప్పుడు మీరు ఐపీఎస్ అధికారి కాదు, నిందితుడు నిందితుడు అని గుర్తు చేయడం ఈ వార్త యొక్క సారాంశం.